ఇంకా పెద్దలందరూ కూడా వారు మాట్లాడవలసిన విషయాలన్నీ ఇప్పుడు మాట్లాడి వీరిని డయాస్ పైకి పంపించున్నారు.
ఫోటోలు ఏ రీతి చేస్తారు? ఇవన్నీ చూసుకున్న పని కదా.
ఇక్కడ జరగవలసిన క్రమాన్ని కూడా
స్టాండ్ వీడియో స్టాండ్ ఎక్కడ
కింద బెండి
నీ చిత్తానుసారంగా జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను.
పెట్టేది తెలీదా?
యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
రన్నింగ్లో ఉందా వీడు?
ఆమేన్. పరిశుద్ధ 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 ప్రభువా,
ఫ్యాన్లు లేవు, ఏం లేవు.
ఇప్పుడేనా?
వరదూతలైనా నిన్ వానే. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వాలించగలరా. పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ,
లేవు మరి.
వాళ్ళు బట్టలు మార్చుకుని రమ్మన్నప్పుడు అయ్యొచ్చులే.
బట్టలు మార్చుకోవడానికి పోయినప్పుడు వేయచ్చులే.
నిరూపమ బలబుద్ధి నీతి ప్రభావ, నిరూపమ బలబుద్ధి నిరూపమ బలబుద్ధి నిరూపమ బలబుద్ధి
ఇక్కడ ఎందుకు అమ్మా, అటుగా ఇటు నిలబడు, వాళ్ళు ఎక్కి దిగేసి
క్యాండిడేట్ వీడియో తీస్తుంది, క్యాండిడేట్ వీడియో బాగా చేస్తుంది.
నీతి ప్రభావ. జనక కుమారాత్మ లనునేక దేవా, జనక కుమారాత్మ లనునేక దేవా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూత లైనాని వానింపగలరా. దేవుని వాక్యాన్ని ఒక చిన్న మాట చదువుకుందాం ప్రియులారా. ఈ ప్రత్యేకమైన ఎంగేజ్మెంట్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఆ దైవ గ్రంథంలో పరిశుద్ధుడైన దేవుడు ఒక వాక్యము ద్వారా తెలియజేస్తా వచ్చాడు.
ఎవరు
నేను చదువుతున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆ పదకొండవ అధ్యాయంలో ఒక మాటను దేవాతి దేవుడు ఇలాగున తెలియజేస్తా వచ్చాడు.
కాదు, తీయటం కాదు. ఎవరు తెలిసింది? ఎవరు?
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కటే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని. అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని. మరి దేవుడు ఎలాగైతే క్రీస్తు కొరకు మనలను ప్రదానం చేసి ఉన్నాడో, అలాగే ఈరోజు ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు విడివిడిగా ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా, దేవ అపర్ణ వీరిరువురు కూడా ఈ సమయంలో వివాహానికి ముందుగా నూతన వస్త్రాలను మార్చుకొని పెద్దల ద్వారా అంగీకరించబడి, అలాగే వారి యొక్క తీర్మానాల ద్వారా మరి దేవుడు సిద్ధపరచబోతున్నటువంటి ఘనమైన వివాహ కార్యక్రమం కొరకు వీరు సిద్ధపడుట కొరకై ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి పెద్దలు వారి యొక్క ఇష్టాలను తెలుసుకోవటం జరిగింది. అలాగే దేవుని చిత్తానుసారమైనటువంటి నడిపింపు కూడా ఈ బిడ్డలను అప్పగించి దేవుని పేరట వారి ఇష్టాయిష్టాలను తెలుసుకొని మరి వారి కొరకు వారి ఇరువురు తల్లిదండ్రులు తీసుకొచ్చినటువంటి వస్త్రాలను అప్పగించి ఆ దేవుని యొక్క నిబంధనను కొనసాగించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. మరి ఇరువురు కూడా లేచి నిలబడవలసిందిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేట తెలియజేస్తా ఉన్నాను. మరి దేవ అలాగే అపర్ణ వీరిరువురు కూడా ఇప్పటి వరకు వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞ ప్రకారం వారి రెక్కల నీడలో భద్రం చేయబడి ఇప్పటి వరకు వారి కొనసాగింపబడుతూ వచ్చి ఉన్నారు. వారి యొక్క వివాహ సమయం సమీపించినప్పుడు యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత విడివిడిగా ఉన్న వారిని దేవుడు ఒక కుటుంబముగా కలపటానికి దేవుడు వీరిద్దరిని కూడా సిద్ధపరిచిన క్రమాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మరి దేవా, అపర్ణను వివాహానికి ముందుగా ఎంగేజ్మెంట్ కార్యక్రమం ద్వారా నీ ఇష్టాన్ని తెలియజేయటం మీకు అంగీకారమేనా అయ్యా? అమ్మ అపర్ణ, మీరు వివాహానికి ముందుగా ఎంగేజ్మెంట్ కార్యక్రమం సందర్భంగా దేవాతో ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరగటం నీకు ఇష్టమేనా ఏమ్మా? దేవాతి దేవుడు వారి ఇష్టాన్ని అంగీకరించి ముందుకు నడిపించునుగాక. అలాగే మరి పెద్దలు తల్లిదండ్రులు డయాస్ మీదకి వచ్చినట్లయితే మీరు సిద్ధపరిచి తీసుకొచ్చినటువంటి వస్త్రాలను వారికి అప్పగిద్దాం. దేవుని నామానికి మహిమార్థము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. వస్త్రములు ఇరువురు తల్లిదండ్రులతో పాటు పెద్దలు దయచేసి డయాస్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా దగ్గట్టు
ఇరువైపు పెద్దలు రండి.
ఓయ్ పెద్దలంట, అటొక ఇద్దరు ఇటొక ఇద్దరు నిలబడి ఉండొచ్చు.
అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు రండి తొందరగా.
లేకపోతే ఒక ఇద్దరు రండి.
త్వరగా త్వరగా రండి.
బాబా
అటు ఇద్దరు ఇటు ఇద్దరు వచ్చినా ఇబ్బంది లేదు. లెక్కలు మీకు తెలుసు కదా.
అటు ఒకరు ఇటు ఒకరు ఉంటే ఇబ్బంది లేదు.
మీరు ఎటు ఉండండి అబ్బాయి.
అటు పక్క పోరా, అరే అటు పక్క పో, అటు ఇద్దరు ఇటు ఇద్దరు.
ఓకేనా?
వెంకటమ్మ
అబ్బాయి
ఒకరు వెనక్కి ఎదుర్కోబాయ్ వెంకట్రావు, ఒకరు వెనక్కి ఎదుర్కో. ఫోటోల్లో పడాలి.
ప్రార్థన చేద్దాం.
అమ్మా నువ్వు కొంచెం ముందుకుండమ్మా, అక్కడ దగ్గర పట్టుకో.
కొంచెం ముందుకు రండి అమ్మా.
ఆ పిల్లకాడ నిలబడమ్మా.
ఓకే,
నువ్వు అక్క ముందు
ప్రార్థన చేద్దాం. వీరు తీసుకొచ్చినటువంటి వస్త్రాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ వందనాలు చెల్లిస్తున్నాం. వీరు కుటుంబ సభ్యులు ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నూతన వస్త్రాలు తీసుకొచ్చి ఉన్నారు. పెద్దలు కుటుంబ సభ్యులకు అప్పగిస్తూ పోతుండగా కుటుంబ సభ్యులు వారి బిడ్డలకు అప్పగించి ఈ నూతన వస్త్రాలు మార్చుకొని రావడానికి సహాయం చేసి మీ నామానికి మహిమ. ఈ నూతన వస్త్రాలు ఎలాగైతే అలంకరణకు గుర్తుగా ఉంటాయో, పరిశుభ్రతకు గుర్తుగా ఉంటాయో, అలాగే ప్రభు వారి యొక్క జరగబోతున్న వివాహ కార్యక్రమానికి ముంగుర్తుగా సిద్ధపరిచిన ఈ నూతన వస్త్రాలను కూడా దీవించండి. యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. పెద్దలు పట్టుకోండి, అటువైపు ఇటువైపు పెద్దలు పట్టుకొని
నువ్వు ఇటు పట్టుకో బాయ్.
ఆ చెప్పేవ్వండి చెప్పేవ్వండి.
ఇటు పట్టుకో, అటు ఇవ్వకుండా
ఎవరు ఎవరి కొరకు వస్త్రాలు ఇస్తున్నారు?
అట్రా బాబాయ్, అట్రా బాబాయ్, ఈ ముందు ఇది తీసుకో.
ఇటు నుంచి అటు ఇవ్వాలి, అటు నుంచి ఇటు తీసుకోవాలి.
అయ్యేటి
ముందే దాన్ని పట్టుకొని లాక్కుంటున్నాడు.
ఈయనకు తెలియదులే కానీ ముందు ఇది తీసుకో. ఇది తీసుకో ముందు. ఆ రైతు ప్రకారం అటు ఇయ్యి ముందు, తర్వాత అయ్యి ఇంకా అయ్యి ఇద్దరు పట్టుకునేది.
పెద్దగా కొద్దిగా
పట్టుగా.
ఇటు తిరగండి. అదయ్యా
ఓకే,
అయిపోయిందిలే.
ఆగు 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 ఆగు, తాంబూలం ఇస్తాను.
చిన్నపిల్ల కాని రావట్లేదురా, ఎక్కడరా ఎత్తుకుంటే అక్కడే వాళ్ళిద్దరు చిలకళ్ళు ఇద్దరు బాగా పడుతున్నారు కదరా చిలకడ.
ఏ అమ్మ నువ్వు ఆగురా.
దాంట్లో రెండు సామాన్.
సరే మరి మీరు రండి, మీరు పోండి అమ్మ. మీరు నువ్వు కూడా ఉన్నాము. రండి, మీరు రండి బాయ్, మీరు రండి. దాదావా ఎక్కడ దాదావా నువ్వు? వాళ్ళు వాళ్ళు పంచుకుంటారులే, మీరు బండి బట్టలు మార్చుకుంటారు.
లేదు నీకు ట్రై పోవడం కట్టే పని లేదు, పోరా.
అయ్యా అలాంటి ఏం లేవు తమ్ముడు. సూదేమో పెద్దమ్మ వాడు
ఏ స్పీడ్కి లాగండి రా.
పెద్దమ్మా
కాకపోతే మా పాస్టర్ గారికి ముందు
అబ్బాయి ఇంకెంత ఏం నిలబెట్టండి.
మరి నేను మరి
తామల ఏంటి ఒకటి
ఏంట్రా ఏంట్రా బల్ల ఏంట్రా?
వాళ్ళు లేవు వాళ్ళందరినీ.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత
వాడు పోయి
ఇక ఆకులు మొత్తం పంపించారు.
గాబో వీడు రాజుబాబాయ్ ఎందాక అలవాటు చేసి
మంచిదండి. ఈ సమయంలో ఒక చిన్న వాక్యాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా వినవలసిందిగా ప్రభుపేట కోరుతున్నాను. కీర్తనలు నలభై ఐదవ కీర్తన ఎనిమిది నుండి కొన్ని వాక్యాలు చదువుతాను. నీ వస్త్రములెల్లా గోసరస వాసనే, అగరు వాసనే, లవంగు పట్టు వాసనే, దంతముతో కట్టిన నగరులో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి.
ఐదు
నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు.
నువ్వు స్మైల్
రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది.
నువ్వే అమ్మాయి, నువ్వే
కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము.
అక్క మీరు కొద్దిగా
నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువకుము. ఈ రాజు నీ నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును
అన్నా ఇది ఎందుకన్నా పెట్టింది మరి?
ఏందమ్మా మోడల్ మోడల్ తీయాలా?
కోరినవాడు, అతనికి నమస్కరించుము.
ఫోటోగ్రాఫర్ పెట్టకూడదు,
తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును.
ఇప్పుడు దేనరా
జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదికెదరు.
ఫోటోగ్రాఫర్ పెట్టకూడదు మరి.
అంతఃపురములో నుండు రాజు కుమార్తె కేవలము మహిమ గలది, ఆమె వస్త్రము బంగారు పుట్ట పని చేసినది.
అన్న నీకు నీకన్నా
విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది.
ఇదే మంచినీళ్ళు
ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, నగరిలో ప్రవేశించుచున్నారు. మరి చదవబడిన దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇరువురు కూడా నూతన వస్త్రాలు ధరించి మరి దేవుని వాక్యం తెలియజేస్తున్నట్లు దేవుని వాక్యం తెలియజేస్తున్నట్లు విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది.
వాళ్ళ కాళ్ళ దగ్గర నలుగురు పడతారు.
మరి చక్కని సుందరమైన వస్త్రములు ధరించి రాజునొద్దకు తీసుకొని రాబడింది
అమ్మారమ్మా
రెడ్ బ్లాక్
ఆ అపర్ణ. రాజు అంటే ఎవరు ఇప్పుడు ప్రస్తుతానికి?
పోతారా?
దేవా, రాజు, అలాగే మరి అపర్ణ రాణి అని ఈ లేఖనం ద్వారా మనం గమనించవచ్చు.
ఇప్పుడు ఎందుకు ఒక్క నిమిషం ఆగపోయావా?
ఇప్పుడు అపర్ణ వస్త్రాలు ధరించుకొని ఎవరి దగ్గరకు వచ్చిందంటే మరి దేవా దగ్గరకు వచ్చింది, రాజు దగ్గరకు వచ్చింది.
మళ్ళీ మళ్ళీ పెట్టేవాళ్ళం.
మరి దేవుని యొక్క ఈ మహా ప్రణాళికతో కూడినటువంటి వాగ్దానము ఇప్పటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అలాగే ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమమునకు ముంగుర్తుగా నూతన వస్త్రములతో పాటు మరి దండల ద్వారా వారి ఇరువురు అలంకరించుకొని ఈ ప్రత్యేకమైన ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని దేవునికి మహిమార్థంగా ముందుకు నడిపించుకోవటానికి సహాయం చేస్తూ వచ్చిన దేవునికే మహిమ కలుగును గాక.
ఏంది ఇది కాళ్ళు దారుణం.
ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మరి సిద్ధపరిచినటువంటి దండల కొరకు మనం ప్రార్థన చేద్దాం.
ఎత్తుపోతారు.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
వాళ్ళందరూ మీరు ఎవరు పట్టుకోమండి అట్టా పెట్టేది.
నీ మహాకృపను ఈరోజు ఎంగేజ్మెంట్ కార్యక్రమం ద్వారా వారి యొక్క విలువైన వివాహానికి ముంగుర్తుగా జరిగే కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకున్న భాగంలో వస్త్రాలు, నూతన వస్త్రాలు నీ ప్రియబిడ్డలు అలంకరించుకొని ఈ విలువైనటువంటి పూల ద్వారా దండలు మార్చుకోవటం ద్వారా ఒకరి యొక్క ఇష్టాన్ని ఒకరు రుజుపించుకోవటానికి ఈ ప్రత్యేక సమయాన్ని మీరు అనుకూలపరిచిన వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవా, ఈ దండలు, ఈ పువ్వులు ఎలాగైతే పరిమళాన్ని ఎదజల్లుతూ ఉంటాయో అలాగే ఇవి ధరించుకున్న నీ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా నీకు మహిమార్థంగా అడుగులు ముందుకు వేయటానికి మీ ఆశీర్వాదాలతో బిడ్డలను వర్ధిలింపచేసి ముందుకు నడిపింప చేయటానికి సహాయం చేసి నీ నామానికి మహిమ. దేవా, నూతన వస్త్రముల ద్వారా అలాగే నూతనమైనటువంటి విలువైన ఈ దండల ద్వారా అలంకరించుకుంటున్న బిడ్డలు విలువైనటువంటి వివాహ కార్యక్రమం కొరకు సిద్ధపడినట్లుగా సహాయం చేసి నడిపించి మహిమ పొందమని ఇరువురు తల్లిదండ్రులను దీవించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
మీరు ఏమొద్దులే కానీ వాళ్ళని కొంచెం అటు వెనకన్నా మంది దిగమను. అటు చూడు, అటు చూడు, దాని చూడు, మనకి ఎందుకు?
గారు
వెళ్తురు పడుతుంది, మీరు దిగాల వెనకన్నా పోండి, మీ మీ నీడబడి పుట్టూరు రాట్లా.
మీరు కొంచెం వెనక్కున్నాను మరి.
ఏం మాట్లాడతాం
ఇరువురు సంఘ పెద్దలు కాబోతున్న పెళ్లి కుమారుడికి కాబోతున్న పెళ్లి కుమార్తెకు దండలు అప్పగిస్తున్నారు.
అంతే కాదు కానీ అర్జునుడు ముందు ఎవరు చూడు ఒక్కడే పోతున్నాడు. సాంబార్
ఇరువురు కూడా దండలు మార్చుకుంటూ ఉండగా పరిశుద్ధులైన దేవాదేవుడి కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా నడిపించును గాక.
బల్లాతో పాటే.
ఓకే.
అదే నన్ను పోటీ పెట్టలేదు, పోటీ చెప్పకుండానే వేసుకున్నారు. కాదు, పోటీ చెప్పకుండానే
పోటీ లోకల్ కానీ పోటీ పెట్టలేకపోయారు.
పోటీ పెట్టాలి.
పోటీ పెట్టినా దేవా ఫస్ట్ వేసేది.
ఈడేనా ఇది?
ఏమవుతుంది నవ్వండమ్మా.
ఏ
మా వెంకటేశ్వర్లు, మరియమ్మ గారు, ఆ తర్వాత బేబమ్మ గారు, రాయన్న గారు.
ఏయ్ ఒరే కెమెరాలో కూడా కెమెరాలో కూడా ఫోటో చేసి తెలుసా? నువ్వు దిగుతావా? నువ్వు చేయలేదు. రే రే
అరే బాబాయ్ నువ్వు అన్నట్లే. ఆడు ఏంది అరుతున్నారు?
నా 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 నో.
మరే మళ్ళీ అమ్మకి మళ్ళీ ఒకసారి పెట్టురా.
కానీ
బాబాయ్ నువ్వు కొంచెం వెనక జరుగు.
ఇప్పుడే సరిగ్గా కావాలరా.
ఓకే
ఓకేనా అమ్మ? ఓకేగా పెట్టినట్టే మీరు అందరూ.
ఆటకి మాకు పిచ్చిది అంటాడు.
ఉండు ఉండు ఉండు, కొద్దిగా అటు కొద్దిగా అటు.
ఏ పైకెత్తు, పై తల పైకెత్తు.
ఏదో ఒకసారి మాకు గ్రూప్ తీయండి ఒకసారి నాన్న, ఒకసారి గ్రూప్ తీయండి అన్న. ఇటు
ఫోటో తీస్తున్నా పేరుకే కానీ ఎందుకు తీస్తారా?
కొంచెం అటు జరుగు, కొంచెం అటు జరుగు, కొంచెం అటు జరుగు నాన్న.
అన్నా వీడియోతో పాటు ఫోటోలు తీద్దా.
ఓకే
నేను తీస్తారా ఉండరా.
నవ్వాలి ఏంది?
నవ్వాలి. వెంకటేశ్వర నవ్వట్లేదాయా?
ఏయ్ ఈ
వచ్చిందయ్యా.
అత్తమ్మ కూడా నవ్వట్లేదాయా?
ఓకేనా? నా పెళ్లి విందులో మీరు నన్ను ఏ కొదువు లేకుండా మీరు నడిపించినట్టు ఈ ఘనమైన కార్యక్రమాన్ని మీరు నడిపించినందుకు వందనాలు చెల్లించుకుంటాం. బిడ్డలను దీవించండి. యేసయ్య నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఐదు వేలు పెట్టాలి.
ప్రేమ కలిగిన తండ్రి,
ఆడకు రాగానే
బిడ్డలు నీ నామం పేరిట
దొంగ డబ్బుతో
మహిమా తండ్రి సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాను.
లేదు మా నేను ఇప్పుడు దాకా వడ్డించింది నేనేగా.